నెల్లూరులోని ఇస్కాన్ మందిరంలో ఇస్కాన్ మందిర అధ్యక్షులు సుకనివ స్వామి విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఫిబ్రవరి మూడవ తేదీ నెల్లూరులో పదకొండవ జగన్నాథ రథయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సంతపేట నాలుకాల మండపం నుండి మొదలై రథయాత్ర A C centre trunk road V R C Muthukuru gate mini bypass Annamayya circle మీదుగా విపిఆర్ కళ్యాణ మండపం వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ స్వచ్ఛందంగా పాల్గొని రథయాత్రను విజయవంతం చేయాలని సుకనివ స్వామి కోరారు.
నెల్లూరు జిల్లాలో ఇస్కాన్ ఆధ్వర్యంలో గూడూరులో కానివ్వండి, నాయుడుపేట కానివ్వండి, సూళ్లూరుపేటలో, అలాగే కావల్లో కూడా ఇస్కాన్ ప్రెసిడెంట్ అయిన సుఖదేవ్ స్వామి వారి ఆధ్వర్యంలో రథయాత్ర ప్రతి సంవత్సరం జరుపుతూ ఉన్నాం. అసలు మీకు ఒక్క నిమిషం చెప్పాలంటే స్వామి గురించి చెప్తాను ఒక్క నిమిషం. స్వామి బేసిక్గా ఎంఎస్ సర్జన్, అమెరికాలో ఉండేవాడు, న్యూరో సర్జన్. ఆయన ఈ యొక్క ఇస్కాన్కి ఆకర్షితులై నెల్లూరుకు రావడం, ఆయన ఇక్కడ ఒక మందిరాన్ని ఏర్పాటు చేయడం, ఏర్పాటు చేయడమే కాకుండా ఇంత పెద్ద మందిరం కట్టి ఇంతమందికి ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చి ఎంతో మందిని మార్గదర్శకంగా నిలిచి వాళ్ళకు మంచి దారిలో నడిచేదానికి అవకాశం కల్పిస్తున్నారు. అందులో భాగంగా ఎక్కడా లేని, ఏ జిల్లాలో లేని విధంగా నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో రథయాత్రలు చేసి గుడికి రాలేనటువంటి వాళ్ళ కోసం, వాళ్ళు వచ్చి దేవుడు మందిరానికి రాలేక వాళ్ళ వాళ్ళ పనుల్లో ఒత్తిడి, కలి కలికాలంలో వాళ్ళ వాళ్ళ పనులు ఒత్తిడిలో ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇన్ని ఊర్లలో కూడా రథయాత్రలు కండక్ట్ చేసి దేవుణ్ణి ప్రజలకు దగ్గర తీసుకెళ్తున్నారు. ఆ టైంలో మీరందరూ కూడా ఈ నెల్లూరులో పదకొండవ జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా రథయాత్రల్లో మందిరం రాలేనటువంటి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ పనుల ఒత్తిడిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రథయాత్రకు వచ్చి రథంలో కొంత దూరం లాగి ముక్తులవ్వ ముక్తులు అవుతారని ఈ యొక్క అవకాశాన్ని మీ అందరికీ కూడా మన మహారాజు గారు కల్పించారు. ఈ యొక్క మహారాజు యొక్క ఇచ్చిన అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోమని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క రథయాత్ర సంతపేట నాలుగు కాళ్ళ మండపం నుంచి బయలుదేరి ఏసీ సెంటర్ వినాయకాల మీదుగా ఏసీ సెంటర్కి వస్తుంది. ఏసీ సెంటర్ నుంచి వన్ వేలో గాంధీ బొమ్మ దగ్గరకు వస్తుంది. గాంధీ బొమ్మ కాడి నుంచి విఆర్ కాలేజ్ దగ్గరకు వస్తుంది. విఆర్ దగ్గర కాలేజ్ దగ్గర నుంచి రాధాకృష్ణ స్వీట్స్ మీదుగా టర్న్ అయ్యి అండర్ బ్రిడ్జ్ ద్వారా మినీ బైపాస్ హఠాత్పురం దగ్గరకు వస్తుంది. మినీ బైపాస్ లో నేరుగా అక్కడి నుంచి బయలుదేరి పీవీఆర్ కళ్యాణ మండపంకి వచ్చి ముగింపు కార్యక్రమం జరుగుతుంది. నాలుగు మూడు గంటలకు బయలుదేరుతుంది. అక్కడ ఎనిమిది గంటలకు ఎండింగ్ పాయింట్. ఎండింగ్ పాయింట్ చాలా బాగుంటుంది. భక్తులందరూ కూడా లాగి ఆ ఎండింగ్ పాయింట్ విపిఆర్ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చి ఆ యొక్క ప్రోగ్రాం చూసి ఇస్కాన్ వాళ్ళ వాళ్ళ ప్రసాదాలు, దేవుడి ప్రసాదాలు తీసు భోంచేసి తీసుకొని మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా ఉండాలని ఇది పెట్టిన ప్రోగ్రాన్ని అందరూ జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎక్కడ పట్టుకోలే
హరే కృష్ణ.
అది కాదు.
చిన్మయ కృష్ణ సుఖదేవ స్వామి
డివిఎస్ గిరి నిర్మల జ్యోతి.
డివిఎస్ నిర్మల్ ప్లస్ మనం పదకొండవసారి
సార్ ఒక్క నిమిషం.
ఈ జగన్నాథ రథయాత్ర నెల్లూరులో భవ్యంగా వైభవంగా జరుపుకోబోతున్నాం. ఈ సంవత్సరం రెండు వందల ఇరవై నాలుగు ఈ జగన్నాథ రథయాత్ర ఫిబ్రవరి మూడో తారీఖు, రానున్న ఫిబ్రవరి మూడో తారీఖు శనివారం ఈ నాలుకాల మండపం సంతపేట దగ్గర ప్రారంభమై మన ముఖ్య పురవీధులు కూడా ఆఖరిలో ఈ మినీ బైపాస్ రోడ్ నుంచి ఇక్కడ పీవీఆర్ కళ్యాణ మండపం హనుమాన్ సర్కిల్ దాటిన తర్వాత అక్కడ ముగింపు కార్యక్రమం ఉంటుంది. సో ప్రతి సంవత్సరంలాగే మన దేశం అంతటి నుంచి ఇస్కాన్ ప్రతినిధులు చాలామంది ఈ రథయాత్రలో కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి, ఉత్తర భారతదేశం నుంచి కూడా కొంతమంది ప్రతినిధులు రానున్నారు. మా ఇస్కాన్కి జీబీసీ బాలు మహారాజు ఆయన ఈ వేడుకల్లో పాల్గొంటారు. అలాగే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ రథయాత్ర ప్రారంభమైనప్పటి నుంచి ఆయన భక్తులందరికీ మూడు వేల నాలుగు వేల మంది భక్తులందరికీ కూడా భోజన ప్రసాదాలకి ఆయన ప్రతి సంవత్సరం మేము ఆయనకి ఎంతో ధన్యవాదాలు చెబుతున్నాం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ సముఖంగా. ఆ తర్వాత దీన్ని కమిషన్ ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ని, మన జిల్లా అధికారులు కలిసాను. కలెక్టర్ గారు కూడా ఆయన వస్తున్నారు రథయాత్రకి. హరినారాయణ గారు ఊళ్ళో కూడా ఎంతో ఉత్సాహంగా ఈ సౌత్ ఇండియా వాళ్ళు శుభమస్తు వీళ్ళు ఇంకా చాలామంది వాళ్ళందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ జనవరి ఇరవై రెండు మన అయోధ్యలో ఈ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్లస్ మనం కూడా ఈ కొత్త సంవత్సరం ప్రారంభంలో ఇది ప్రజలకు ఎంతో శుభప్రదం. తర్వాత ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మానవ సమాజంలో చక్కగా అందరూ కూడా కలిసిమెలిసి ఉండడం, అందరూ కూడా చక్కటి అలవాటుతో ఉండడం, అందరూ కూడా సుఖ సమృద్ధితో ఉండగలుగుతారు. కాబట్టి ఈ రథయాత్రలో రంగవల్లులు, కోలాటాలు, భజన మండళ్ళు, తర్వాత ఇస్కాన్ భక్తుల ద్వారా ఈ కీర్తన బృందాలు ఇవన్నీ చక్కగా జరుగుతున్నాయి. అందరూ కూడా ఈ కలికాలంలో జగన్నాథుడిని రథం మీద దర్శించుకుని రథాన్ని స్వయంగా లాగడం, తర్వాత భక్తులతో పాటు కలియుగ ధర్మం అనేటువంటి ఈ నామ సంకీర్తనలో పాల్గొనడం, తర్వాత కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టుగా ఎవరైతే భగవత్ ప్రసాదాన్ని శ్రద్ధతో స్వీకరిస్తారో అటువంటి వాళ్ళు పాపపు అలవాట్ల నుంచి వాళ్ళు బయటికి రాగలుగుతారని భగవద్గీత మూడో అధ్యాయంలో యజ్ఞశిష్టాసిన సొంతం ముచ్యంతే సర్వకిల్బిషం భుంజతే ఫలం పాప ఏ పచంతే ఆత్మకారణ. ఎవరైతే కేవలం నాలుగు సుఖం కోసం వండుకుని తింటూ ఉంటారో అటువంటి వాళ్ళు వాళ్ళ ఆలోచనలు మార్చుకోలేరని, ఎవరైతే చక్కగా ఆ భగవద్ అర్పితం చేసుకుని ఆ భోజనం తింటారో అటువంటి వాళ్ళు చక్కటి అంటే జెంటిల్మెన్, చక్కటి వ్యక్తులాగా. అందుకే ప్రభుపాద అనేవాళ్ళు తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళు మనం ఇస్కాన్ లేదా ఇస్కాన్ ఇది కిచెన్ రిలీజియన్, కిచెన్ రిలీజియన్. అందుకే మనం చూస్తూ ఉంటాం అక్కడ అయోధ్య రామ మందిరం కూడా ఎంతమంది ముందుకు వచ్చి లక్షల లక్షల మంది భోజన ఏర్పాటు జరుగుతుంటారు. కాబట్టి ప్రతి సంవత్సరం లాగానే మన నెల్లూరు, మన చుట్టుపక్కల పరిసరాల్లో ఉండేటువంటి ఈ గ్రామాలు, పట్టణాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొని భగవద్గీతని మనం ఒక రకంగా ఆచరణలో పెట్టడం, మనం భగవద్గీతని ఇంటింటికి తీసుకెళ్ళడం, అది ఇస్కాన్ వాళ్ళ యొక్క ఆదర్శం. అందరూ కూడా పాల్గొని లాభాన్ని పొందవలసిందిగా, తర్వాత బంధుమిత్రులతో పాల్గొవలసిందిగా మేము ఆహ్వానిస్తున్నాం. హరే కృష్ణ.